Bigg Boss season ఎయిట్లో భాగంగా అదిరిపోయే వీకెండ్ టచ్ ఇవ్వడం కోసం కింగ్ నాగార్జున తనదైన స్టైల్లో స్టేజ్ పైకి వస్తారు. అలా రావడం రావడంతోనే హౌస్ వాతావరణం మొత్తం మార్చేస్తాడు నాగార్జున. అలా కాసేపు నవ్వులు పూయిస్తూ బాధలు మర్చేలా చేస్తారు నాగార్జున. ఇక దాని తర్వాత అసలు ఘట్టమైతే మొదలవుతుంది. ఇక అదేంటి అంటే ప్రోగ్రెస్ రిపోర్ట్ అన్నమాట. అదేనండి బిగ్ బాస్ కంటెస్టెంట్ల యొక్క వీక్ వైజ్ ప్రోగ్రెస్ రిపోర్ట్. ఇక అందులో భాగంగా హౌస్ మొత్తం గడగడలాడిస్తున్న సోనియాపై భాన్యం ఎక్కువ పెడతారు నాగార్జున. ముందుగా ఏంటి సోనియా, ఎలాగుంది హౌస్? సెకండ్ వీక్ ఎక్స్పీరియన్స్ ఏమైనా మారిందా, లేకపోతే ఫస్ట్ వీక్ లాగానే అనిపిస్తుందా అని అడుగుతారు. హౌస్ అయితే నాకు చాలా వింత వింతగా అనిపిస్తుంది సార్. ప్రతి ఒక్క రోజు బిగ్ బాస్ కొత్త కొత్త టాస్టులు, ట్విస్టులు మీరు పదే పదే చెప్తుంటే ఏదో అనుకున్నాను, కానీ మాకైతే బిగ్ బాస్ దేత్తడి పోచమ్మ గుడి చేసేస్తున్నాడు. సోనియా చెప్పిన ఈ మాటలు విన్న తర్వాత నాగార్జున నవ్వుతూ బిగ్ బాస్తో మామూలుగా ఉండదని అంటారు. అలానే కింద పడ్డావు కదా అమ్మ, ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతారు. దెబ్బ బాగా తగిలిందా అని అడుగుతారు నాగార్జున. దానికి సోనియా మాట్లాడుతూ స్విమ్మింగ్ పూల్ టాస్క్లో పరిగెట్టేటప్పుడు పృథ్వీ కాలు తగిలి కింద పడిపోయాను సార్, దెబ్బ అయితే బాగానే తగిలింది, కానీ ఇప్పుడు I am fine sir. దాని తర్వాత నాకు ఒకటైతే చాలా స్పష్టంగా అర్థమైంది సార్, ఎవరు తవ్విన గోతిలో వారే పడతారని స్పష్టంగా అర్థమైందని అంటుంది సోనియా. కరెక్ట్గా చెప్పావమ్మా, అందుకే అంటారు పెద్దల మాట చద్దన మూట అని అంటారు నాగార్జున. ఇక సోనియా ఆట గురించి మాట్లాడుతూ నువ్వు గేమ్స్లో అంతగా కనిపించలేదు, ఆడిన ఒక్క గేమ్లో కూడా కింద పడిపోయావు. ఈ విధంగా టాస్కుల పరంగా అయితే నువ్వు జీరో. ఇదైతే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నీ దగ్గర నుంచి. నువ్వు మాటల్లో చూపించే వేడి టాస్క్లో చూపిస్తే నిన్ను ఆపే వాళ్ళు హౌస్లో ఇక ఉండనే ఉండరు. ఇక వ్యాక్స్ టాస్క్లో సంచాలకుగా చాలా చక్కగా చేశావు, కానీ ఇప్పటికీ నాకు అలానే బిగ్ బాస్కి కూడా నువ్వు చెప్పిన జడ్జ్మెంట్ కరెక్ట్ కాదని డౌట్, అది కరెక్టేనా అని అడుగుతారు. నామినేషన్స్లో అయితే చాలా మంచి పాయింట్స్ నామినేట్ చేశావు. నేనైతే విష్ణుప్రియాని నువ్వు నామినేట్ చేస్తావని అనుకున్నాను, కానీ ఏది కూడా తెగేదాకా లాక్కూడదు, అలానే ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇక ఆ టాపిక్ని అయితే వదిలేయండి. అయితే సోనియా బిగ్ బాస్లో పెద్దోడు చిన్నోడు సంగతి ఏంటి అంటూ నవ్వుతూ అడుగుతాడు నాగార్జున. దానికి సోనియా మాట్లాడుతూ ఈ హౌస్లో నాకు పెద్దోడు చిన్నోడు దొరికారు సార్, వారెవరో కాదు నిఖిల్ అండ్ పృథ్వీ, వాళ్ళతో ఉంటే టైం ఇట్టే గడిచిపోతుంది అంటుంది సోనియా. రేషన్ టాస్క్ అయిపోయిన తర్వాత నువ్వెందుకు ఏడ్చావు సోనియా? నిఖిల్ క్లాన్కి రేషన్ దక్కలేదని పెద్దోడు పస్తులు ఉండాల్సి వస్తుందని. ఎంత ప్రేమో పెద్దోడంటే. అయితే పెద్దోడి ఆకలి తీర్చడం కోసం దోశలు కూడా బాగానే వేసినట్టున్నావు, అలా వేసి బిగ్ బాస్ నుంచి చివాట్లు కూడా పడ్డావు. కానీ సోనియా ఏదో ఒకటి మాత్రం నువ్వు హౌస్లో లోడా లోడా వాగుతూనే ఉన్నావు. నీకు బయట వాగుడుకాయ అనే పేరు కూడా పెట్టేశారు. నా సిన్సియర్ సజెషన్ ఏంటి అంటే నువ్వు నీకున్న మ్యానిపులేటివ్ పవర్ని తగ్గించాలి. అయితే ఈ వారం కూడా నేను నీకు ఇచ్చే మార్కులు ఎటువంటి మార్పు లేదు, ఎందుకంటే టాస్కుల్లో నిల్లు కాబట్టి. వచ్చే వారానికైనా టాస్కులు ఆడుతూ హౌస్లో యాక్టివ్గా ఉంటూ నీ మార్కులు పెంచుకుంటావని ఆశిస్తున్నానంటూ నాగార్జున అంటారు. సార్, ఈ ఆడపులి మీ విష్ణు తప్పకుండా నెరవేరుస్తుందంటూ సోనియా అభయమిస్తుంది నాగార్జునకి. మరి నాగార్జున సోనియాను ఉద్దేశించి చేసిన రివ్యూలో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.